K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్.
మన బీజేఎంసీ మోర్చా అధ్యక్షురాలు సుజాతాబాయిని ఇన్వైట్ చేద్దాము. ఎందుకంటే ఇక్కడ మన కార్యక్రమంలో పాల్గొనడానికి మేడం చీఫ్ గెస్ట్గా వచ్చారు. మేడం మనకి ఏం సలహా ఇస్తుంది, ఏం యూజ్ ఉంది మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేది మేడం నోటితోనే విందాం. ప్లీజ్ కమ్ సుజాతాబాయి గారు.
నమస్కారం అండి, నా పేరు సుజాత. నేను బీజేఎంసీ అనుబంధ సంస్థ నుంచి మహిళా మోర్చా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. ఇక్కడ లేడీస్కి సంబంధించి వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ కల్పించడం, లేబర్ ఒకటి, ఈ మూడు మూడు కలిపి నా పదవులు ఉంటాయి. సో వీళ్ళకి కొన్ని స్వచ్ఛంద సంస్థల నుంచి వాళ్ళకి కల్పించిన జీవనోపాధిని కల్పిస్తూ ఉంటాయి. వాటికి సపోర్ట్ చేస్తూ నేను ముందుకు తీసుకెళ్ళడానికని ఈ పదవిలోకి వచ్చానండి. ఇప్పుడు కేంద్రం నుంచి ఈ స్వచ్ఛంద సంస్థలు ఏవైనా సరే వాటికి నేను కేంద్రం నుంచి సహాయం చేయగలుగుతానండి. ఎవరికి ఎవరికైనా లేడీస్ ఎవరికైనా ఏ వర్క్ చేయాలని ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను సపోర్ట్ చేయడం జరుగుతుంది. Thank you.